Pawan Kalyan కొడుకు అకీరానందన్ సినిమా ఎంట్రీపై ఓ క్లారిటీ వచ్చేసింది. మదర్ రేణుదేశాయ్ స్క్రిప్ట్ చేసిన అన్నయ్య రామ్ చరణ్ బయటపెట్టేశాడు. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ టాప్ స్టార్లో ఒకరిగా ఉన్న విషయం తెలిసిందే. ఆయన డిప్యూటీ సీఎంగా బిజీగా ఉన్న కమిట్ అయిన సినిమాలు చేస్తున్నారు. ప్రస్తుతం హరిహర వీరమల్లు, ఓజీ చిత్రాలు చేస్తున్నారు. ఉస్తాద్ భగత్ సింగ్కి టైం పట్టే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం హరిహర వీరమల్లు సినిమాని పూర్తి చేసే పనిలో ఉన్నారు పవన్. దీన్ని ఈ మార్చిలో ఆడియన్స్ ముందుకు తీసుకురావాలని ప్లాన్ చేస్తున్నారు. అనంతరం ఓజీ సినిమా షూటింగ్లో పాల్గొబోతున్నారు. సుజిత్ దర్శకత్వం వహించిన ఈ movie గ్యాంగ్స్టర్ ప్రధానంగా రూపుదిద్దుకుంటుంది. ఇందులో ఇమ్రాన్ హష్మి, అర్జున్ దాస్, శ్రియారెడ్డి ముఖ్య పాత్రలు పోషిస్తున్నారు. ప్రియాంక మోహన్ హీరోయిన్గా నటిస్తోంది. ముంబై బేస్డ్ ఒరిజినల్ గ్యాంగ్స్టర్ నేపథ్యంలో సాగే movie ఇది. ఇప్పటికే విడుదలైన టీజర్ అద్దరిపోయింది. అందుకే ఫ్యాన్స్ ఈ movie కోసం ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. హరిహర వీరమల్లు కంటే ఈ సినిమా కోసం ఎక్కువగా ఆసక్తితో ఉన్నారు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా నందన్ కనిపించబోతున్నట్లు పుకార్లు వినిపిస్తున్నాయి. కానీ ఇప్పటి వరకు ఎలాంటి క్లారిటీ లేదు. ఈ నేపథ్యంలో తాజాగా రామ్ చరణ్ పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు. పవన్ ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్కి పూనకాలు తెప్పించే విషయాన్ని ఆయన రివీల్ చేశారు. అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో పాల్గొన్న ఆయన అకీరానందన్ సినిమా ఎంట్రీపై స్పందించారు. ఓజీ సినిమాలో అకీరా కనిపిస్తాడట అని బాలయ్య అడిగిన ప్రశ్నకు విభిన్నంగా స్పందించారు. ఏమో, ఓజీలో కనిపించినా ఆశ్చర్యం లేదు అనేలా హింట్ ఇచ్చారు. ఓజీతో అకీరా ఎంట్రీ ఉండబోతుందనే విషయాన్ని రామ్ చరణ్ చెప్పకనే చెప్పాడు. ఈ వార్త ఇప్పుడు వైరల్ అవుతోంది. మరి ఇందులో బాబాయ్ పవన్ గురించి, తమ్ముడు అకీరా గురించి చరణ్ ఏం మాట్లాడబోతున్నారు అనేది ఆసక్తికరంగా మారింది.